హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అయితే మొన్న ఈ మధ్య మా ఊరు వెళ్ళాం కదండి. మా ఊరు గ్రామదేవత అమ్మవారి జాతర అయితే జరిగిందండి, వనుములమ్మ తల్లిది. అప్పుడు తీసిన వీడియో అంటే అప్పటి నుంచి టైం లేక పెట్టలేదండి. నేను జాతర వీడియోలు కూడా చాలా పెట్టాను, మీరు అందరూ చూశారు. జాతర అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అమ్మవారు అయితే జాతర అయితే ఈ సంవత్సరం అయితే బాగా జరుపుకున్నదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అయితే సోమవారం నాడు అయితే నైవేద్యాలు తీర్థం జరిగిందండి. మేమైతే ఆ రోజు నాన్ వెజ్ తినమనేసి మేమైతే ఆ రోజు నైవేద్యాలు పెట్టుకోలేదండి. మంగళవారం అయితే నైవేద్యాలు పెట్టుకోవడం జరుగుతుందండి. సోమవారం అయితే మా ఊరు ఆడపడుచులు అందరూ వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఆ రోజు వెళ్ళిపోవాల్సిన వాళ్ళందరూ కూడా ఆ రోజు నైవేద్యాలు పెట్టేసుకుని అమ్మవారికి అయితే పసుపు కుంకాలు, చీరలు పెట్టవలసిన వాళ్ళు చీరలు అన్నీ చెల్లించుకుని అయితే వెళ్ళిపోయారు. నేనైతే 2 డేస్ ఉంటాను కదనేసి మంగళవారం అయితే మేము మేకపోతుని వేసుకున్నామండి. మేమే కదండి, చాలామంది మంగళవారం మేకపోతులు వేసుకుంటున్నారు. ఆ రోజు కోళ్ళు కోసుకున్న వాళ్ళు కోళ్ళు, మేకపోతుని వేసుకున్న వాళ్ళు మేకపోతులను వేసుకుంటున్నారు. మేము నలుగురు వాటాలు కూడైతే మేము ఒక మేకపోతుని అయితే వేసుకున్నామండి ఆ రోజు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అన్నీ కూడా చాలా బాగా జరిగినాయండి ఈ సంవత్సరం అయితేని. మేకపోతుకైతే పూజ అయితే అయిపోయిందండి. మేకపోతుని మొక్కేసి మేకపోతుని అయితే గుడి ముందే వేసేసారండి. మేమైతే చూడలేదు కానీ చాలా బాధ అనిపించింది. నేనైతే ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అవి అయితే గుడికి అయితే వచ్చానండి. మా ఊరు గ్రామదేవత మునులమ్మ తల్లి గుడికి అయితే పసుపు కుంకుమ అన్నీ పట్టుకుని వచ్చానండి. ఆ దేవి తల్లికి పసుపు కుంకుమ, చీర జాకెట్టు, నైవేద్యం పట్టుకుని వచ్చాను. మా చెల్లి నేను వచ్చామండి. ఇంకా నేను నా చేతులతో నేనే దేవి తల్లికి పూజ అయితే చేస్తున్నానండి. చీర జాకెట్, గాజులు అన్నీ నేనే వేసానండి. ఎంతో సంతోషం అనిపించింది. నా చేతులతో నేనే పూజ చేశాను ఈ సంవత్సరం అయితే మా గ్రామ దేవతకి అనేసి. నాకు చాలా సంతోషం అనిపించి మనసుకి ఎంతో హాయి అనిపించిందండి. నిజంగా జాతర అయిన మర్నాడు వస్తే జనం చాలామంది ఉంటారండి. ఆ రోజు ఎక్కువ మంది వస్తారు కదా, తీర్థం కదండి. మా ఊరు ఆడపడుచులు అందరూ కూడా వస్తారు కాబట్టి ఇంకా అప్పుడైతే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే అలాగ ఇలాగ వేసేసి ఏదో అలా మొక్కు చెల్లించేస్తారు. ఇప్పుడైతే నేను చాలా బాగా చేశానండి పూజ అయితేనే నా చేతులతో నేనే. మనసుకు చాలా హాయి అనిపించింది. ఇంకైతే మా ఊరైతే చిన్న పల్లెటూరు అండి. గోదావరి పక్కకే. మాకు రామచంద్రపురం ద్రాక్షారామ దగ్గరండి. ఒక పావుగంట ప్రయాణం. ఇలాగా షార్ట్కట్లో వెళ్తే మాకు ద్రాక్షారామం మీ అందరికీ తెలిసే ఉంటుందండి. మాకు ద్రాక్షారామం అంటే చిన్న కాశీతో సమానం అండి. చాలామంది చిన్న కాశీతో సమానమండి ద్రాక్షారామం వచ్చి అందరూ నవగ్రహాల పూజ అయ్యి చేసుకుంటారు. మా ఊరైతే చాలా బాగుంటుందండి. పల్లెటూరు అందాలు తెలుసు కదండి. పచ్చని చేలు, పచ్చని చెట్లతోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకప్పుడైతే మా ఊరు కళకళలాడుతా జనంతో కిక్కిరిసినట్టు, ఇసుకెత్తే రాలినట్టు అంత జనం ఉండేవారండి మా ఊళ్ళోని. సాయంత్రం అయ్యేటప్పటికి మా అమ్మ వాళ్ళదైతే మార్కెట్ సెంటర్లోనేనండి ఇల్లు. ఇంకా జనం అయితే ఎంత జనం గోల గోల కింద ఉండి ఎంత బాగుండేదండి. కళ్ళు సరిపోయేవి కాదండి. మార్కెట్ సెంటర్లో తాగేసి గొడవలు ఆడుకోవడం అలా అలా అలాంటి గొడవలు ఇప్పుడైతే జరుగుతలేదు. అలాంటి గొడవలు చూసి చాలా రోజులైంది. ఒకరికొకరు సిల్లీగా దెబ్బలాడుకోవడం, మళ్ళీ మర్నాడు కలుసుకోవడం, తాగేసేసి ఆ రోజు దెబ్బలాడుకుని మళ్ళీ మర్నాడు కలుసుకోవడం అలా జరిగేదండి. నవ్వొచ్చేదండి అప్పుడు. మా చిన్నప్పుడైతే ఇంకా బాగుండేదండి. కానీ ఒక 7 సంవత్సరాలు, 8 సంవత్సరాల మట్టి నుంచి అయితే మా ఊర్లో ఆ కళే పోయిందండి. మొత్తం జనం అందరూ కూడా వ్యవసాయం చేసి, వ్యవసాయంలో నష్టం వచ్చి ఆర్థిక పరిస్థితి విధంగా దానివల్ల ఇంక అప్పులైపోయి, ఈ వ్యవసాయంలో పెట్టేసి డబ్బంతా అప్పులైపోయి పాపం పిల్లలతోటి అందరూ ఊరైతే కదిలైతే పట్నం అయితే అదే హైదరాబాదు అలాగా వాళ్ళకి నచ్చిన ఊర్లు కష్టపడడానికి అయితే వెళ్ళిపోయారు అందరూ. సగం జనమేమో పిల్లల చదువుల కోసం జాబులు వచ్చి సగం మంది వెళ్ళిపోయారు. మేము కూడా అలానే ఒక 15 సంవత్సరాల కిందటైతే మేము కూడా వ్యవసాయం చేసి, మా వారు అయితే వేరే బిజినెస్ అలా అలా చేసేవారు. అందులో అయితే తెలియకుండా లాస్ వచ్చేసిందండి. ఇంకా అందులో ఇంక మాకు తెలియనంతగా ఆర్థిక పరిస్థితి అయితే ఎక్కువైపోయిందండి ఇంట్లోని. ఇంకా తట్టుకోలేక ఇంకా మా వారైతే ముందు వచ్చేసారు హైదరాబాదు. నేనైతే పిల్లలు తీసుకుని వెనకాల వచ్చానండి. ఇంకా మా వారు నేను కష్టపడి అప్పులు తీర్చి ఇంట్లో అయితే ఇంకా అలా గడుపుకున్నామండి. ఇప్పుడైతే బాగానే ఉంది. మా పిల్లలు జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు మట్టుకు అయితే బాగానే ఉంది, చాలా బాగుందండి. కానీ మా ఊరిని తలుసుకుంటేనే చాలా అంటే చాలా బాధ కలుగుతుందండి. ఇంకా మా ఊరు వెళ్తాను కదండి అప్పుడప్పుడుని. అలా సాయంత్రం 7 అయినప్పటికీ ఒక్క మనిషి ఉండరండి బయట అసలు. లైట్లు ఆఫ్ చేసేసుకుని ఇంకా అసలు గుమ్మాలో ఎవ్వరు ఉండరు, అంత ఇదిగా ఉంటారు. మేమే మసులుతామండి వెళ్తేనే 10, 11 అయ్యేదాకా మాకు నిద్ర పట్టదండి. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం ఎక్కువ వెళ్ళి. మా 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 వీధిలో అయితే ఇంకెవ్వరు ఉండరు. మా అమ్మ వాళ్ళ వీధిలో అయితే కొంచెం అన్నా జనం ఉంటారు, కానీ మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకెవ్వరు ఉండరండి. ఇంకా జనం అందరూ ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇంకా పెద్ద పెద్దోళ్ళు అయితే కాలం చేశారండి. సాయంత్రం అయినప్పటికీ ముసలోళ్ళు, కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు, మా ఇంటి పక్కన రాములవారి గుడి ఉంటుందండి. అలా కూర్చుని ఎంత బాగా ఊసులు చెప్పుకునేవారు. అవన్నీ గుర్తొస్తే చాలా అంటే చాలా బాధ కలిగి నాకు కళ్ళంట నీళ్ళు వస్తాయండి. నిజంగా ఏడుపు వస్తుందండి మా ఊరిని చూస్తేనే చాలా బాధ కలుగుతుంది. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా అలాగ అయిపోయింది ఊరు. నేనైతే మా గ్రామ దేవతకైతే వెళ్ళినప్పుడల్లా ఇలాగే దండం పెట్టుకుంటానండి. మా ఊరు ఎప్పుడులాగే యథావిధంగా అవ్వాలి, జనంతో కళకళలాడుతూ ఉండాలి, ఉన్న జనాన్నైనా ఆరోగ్యాలతో చూడు తల్లి బంగారు తల్లి అనేసి నేను దండం అయితే మనస్ఫూర్తిగా పెట్టుకుంటున్నానండి. మా అత్తగారు, మా మామగారు, మా అమ్మ వాళ్ళు అయితే ఊర్లోనే ఉంటారండి, మా ఊర్లోనే ఉంటారు.
ఇంకా అందరినీ ఆరోగ్యంగా చూడు తల్లి, పెద్దోళ్ళని అందరినీ వదిలేసి మేమైతే కష్టపడడానికి అనేసి మా పిల్లల జాబులు కూడా హైదరాబాద్లోనే వచ్చినాయండి. ఇంకా మేము ఇంకా అయితే తప్పదు కదండి ఇంకా ఊళ్ళో ఉండడానికి. ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళని చూసి మా పనులు మేము ముగించుకుని, బ్యాంక్ పనులని అవన్నీ ఇవన్నీ ముగించుకుని, ఇంక ఇలాంటి జాతరలకు అవి వెళ్ళి పండగలకి వెళ్ళి మేము అప్పుడప్పుడు వెళ్ళి అయితే వచ్చేస్తామండి. ఇంకొచ్చేసి ఇప్పుడైతే మేకపోతుని వేయడం పూర్తి అయిపోయిందండి. వాళ్ళు మాసం కూడా చేసేసారంట. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళి మా చెల్లి నేను వంట మొదలెట్టాలండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.